మనిషి ఆలోచించటం లేదు, చచ్చిన తర్వాత ఏమైపోతే ఎవరికి ఎందుకండి? కళ్ళ ముందు ఈ లోకాన్ని అనుభవించాలి అనుకుంటున్నాడే కానీ అసలు ఈ లోకము ఎందుకు వచ్చింది, ఎవరి కొరకు వచ్చింది, అసలు నేను ఎందుకు పుట్టాను? సాహసశాలి మన డాక్టర్ కె ఉపేంద్ర గారి తమ్ముడు చాలా మంచి రచన చేశారండి ఈ పాట. ఈ సందర్భంగా మీ మధ్య దీన్ని రిలీజ్ చేయటం, ఆ పాటలోనున్న సారం మీరు వింటే నేను పుట్టింది దేనికి అని ఒక పసిబిడ్డ చెబుతుంది పాఠం. ఎందుకంటే ఆ పసిబిడ్డకు చిన్ననాటి నుంచి నేర్పిస్తున్నారు ఏమని? నేను దేవుని కొరకే పుట్టాను అని. కనుక మనిషి ఎందుకు జన్మించాడు అన్నది ఆ పాటలోని ఎంత చక్కటి సారాన్ని ఆ కుమారుడు ఇమిడ్చి పాట రూపంలో అందించాడు. అంటే ప్రతి మనిషికి ఆ పాట కనువిప్పు కావాలి, నేను ఎందుకు పుట్టాను.
వెల్ my dear son సాహసశాలి, చక్కని పాట కట్టాం. అమ్మాయి చాలా చక్కగా పాడింది. God bless you.